చక్రం గారిని తీసుకురావడానికి రిషి వెళ్తాడు. రిషి చక్రం గారిని పికప్ చేసుకుని తీసుకువస్తూ ఉంటాడు. ఒక షాప్ దగ్గర కార్ని పార్క్ చేస్తాడు రిషి. చక్రం గారికి ఏమీ అర్థం కాదు. మావయ్య దిగండి మావయ్య అని అంటాడు రిషి. రిషి ఎందుకు దిగమంటున్నాడో అర్థం కాక అయోమయంగా కారులో నుంచి కిందకు దిగుతారు చక్రం గారు. రండి మావయ్య అని చక్రం గారిని షాప్ లోపలికి తీసుకువెళ్తాడు రిషి. చక్రం గారికి అయితే అసలేమీ అర్థం కాదు. చక్రం గారు అయోమయంగానే, అల్లుడు గారు ఈ షాప్ దగ్గరికి ఎందుకు తీసుకొచ్చారు బాబు అని అంటారు. రిషి నవ్వుతూ, కొన్ని తీసుకోవాల్సిన వస్తువులు ఉన్నాయి మావయ్య అని అంటాడు. సరే బాబు తీసుకోండి బాబు, నేను కారు దగ్గరే ఉంటాను బాబు, నేనెందుకు మళ్ళీ అని అంటారు చక్రం గారు. మీరు కూడా ఉండాలి మావయ్య రండి అని చక్రం గారిని తీసుకువెళ్తూ ఉంటాడు రిషి. రిషి చక్రం గారికి బట్టలు తీసుకుంటాడు. చక్రం గారికి చాలా ముఖమాటంగా అనిపిస్తూ ఉంటుంది. అయ్యో అల్లుడు గారు నా కోసం బట్టలు తీసుకుంటున్నారేంటి, అల్లుడు గారు నా కోసం ఏమీ వద్దు బాబు అని అంటూ ఉంటారు చక్రం గారు. ఏంటి మావయ్య మేము తీసుకుంటే మీకు ఇష్టం ఉండదా అని అంటాడు రిషి. అయ్యయ్యో అలా అపార్థం చేసుకోకండి అల్లుడు గారు, ఆ ఉద్దేశంతో నేను అనడం లేదు అని అంటారు చక్రం గారు. మరెందుకు మావయ్య మా దగ్గర కూడా ఇంకా మొహమాట పడుతూ ఉంటారు మీరు అని అంటాడు రిషి. అదేం కాదు బాబు, ఇప్పుడు నాకు బట్టలు ఎందుకు అని అని అంటారు చక్రం గారు. మీ అమ్మాయికి కావాల్సినవన్నీ తీసుకోమని డబ్బులు ఇచ్చారు, అలాంటిది మీ అమ్మాయి తరపు నుండి బట్టలు కూడా కొనకూడదా మేము అని అంటాడు రిషి. అయ్యో అలా కాదు బాబు అని అంటారు చక్రం గారు. ఇంకేం మాట్లాడకండి మావయ్య, మీకు నచ్చిందా ఈ డ్రెస్సు అని అంటాడు రిషి. మీ ఇష్టం బాబు అని అంటారు చక్రం గారు. ఇంకా చక్రం గారి కోసం ఒక డ్రెస్ని సెలెక్ట్ చేసి ఆ డ్రెస్ని తీసుకుంటాడు రిషి. తరువాత జ్యువెలరీ షాప్కి వెళ్ళి జ్యువెలరీ కూడా తీసుకుంటాడు వసు కోసం రిషి. తర్వాత వసు కోసం ఒక పట్టు చీర కూడా తీసుకుంటాడు. చక్రం గారు అలానే చూస్తూ ఉంటారు రిషి వంక. రిషి చక్రం గారు బయటకు వచ్చేస్తారు. ఇద్దరు కారులో కూర్చున్న తర్వాత, మావయ్య ఇవన్నీ మీ దగ్గరే ఉంచండి, మీరే మీ అమ్మాయికి మీ చేతులతోనే ఇవ్వండి అని అంటాడు రిషి. అల్లుడు గారు అని అంటారు చక్రం గారు. ఏంటి మావయ్య ఏం ఆలోచిస్తున్నారు? మీరు వసుకి డబ్బులిచ్చి సీమంతం వేడుకకి కావాల్సిన వస్తువులన్నీ కొనుక్కోమ్మా అని డబ్బులిచ్చారంట కదా, మీకు తెలీదు, అమ్ముంటే చాలా బాగా చేసేదేమో, నాకు తెలియదు కాబట్టి నువ్వే కొనుక్కోమ్మా అనేసి అన్నారంట కదా, అందుకే మావయ్య ఇప్పుడు మీకు తెలిసింది కదా, మీ చేతులతోనే మీ అమ్మాయికి ఇవ్వండి, మీ అమ్మాయి చాలా సంతోషిస్తుంది. తను కొనుక్కోవడం కన్నా మీరు తీసుకొచ్చి మీ చేతులతో ఇస్తే వసు చాలా సంతోషిస్తుంది మావయ్య, అందుకే ఈ కవర్స్ మీకే ఇస్తున్నాను, మీరే వసుకి ఇవ్వండి అని అంటాడు రిషి.
చక్రం గారికి అసలు ఏం మాట్లాడాలో అర్థం కాదు. రిషి వంక అలా గౌరవంగా చూస్తూ ఉంటాడు. అసలు ఇలాంటి అల్లుడు దొరకడం నిజంగా నా అదృష్టము. అందరినీ అర్థం చేసుకొని అన్ని విధాలుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు అల్లుడు గారు. వసమ్మకి నా చేతులతో ఇస్తే చాలా సంతోషిస్తుంది అని అల్లుడు గారు ఆలోచించారు అంటే అల్లుడు గారి ఆలోచన ఎంత గొప్పగా ఉందో. నిజంగా నా చిన్న కూతురు చాలా అదృష్టవంతురాలు. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకుందో ఏంటో, అన్ని మంచి లక్షణాలు ఉన్న వ్యక్తిని భర్తగా పొందింది. ఏ ఆడపిల్లకైనా ఇంతకన్నా అదృష్టం మరేముంటుంది? నా పెద్ద కూతురికి రెండో కూతురికి లేని అదృష్టం వసమ్మకు దక్కింది. చదువు జీవితాన్ని మారుస్తుంది అని నా చిన్న కూతురు చెప్తుంటే మూర్ఖంగా మాట్లాడేవాణ్ణి. తనని చదువుకోనివ్వకుండా అడ్డుపడాలి అనుకున్నాను. కానీ చదువుకోవడం వల్ల తన జీవితాన్ని ఎంత చక్కగా మలుచుకోగలిగిందో అర్థమవుతుంది. నేను నా పెద్ద కూతురికి నా రెండో కూతురికి ఇదే తప్పు చేశాను అని ఇప్పుడు అనిపిస్తుంది. వాళ్ళకు కూడా పెళ్ళిళ్ళు చేయకుండా చదివించి ఉంటే వాళ్ళ జీవితాలు కూడా చాలా బాగుండేవేమో. నేనే నా మూర్ఖత్వంతో వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళ జీవితాన్ని నాశనం చేశానేమో అనిపిస్తుంది. పెద్ద కూతురు అల్లుడు గారి మూర్ఖత్వానికి బలైపోయింది. రెండో కూతురు జీవం ఉన్న మనిషిలాగా బ్రతుకుతుందే కానీ తనకి ఏ సంతోషమూ లేదు. ఇద్దరి జీవితాలు అలా ఉన్నాయని నా వసమ్మకి ఇలాంటి మంచి భర్తనిచ్చాడేమో ఆ దేవుడు అని రిషిని చూస్తూ ఆనంద బాష్పాలతో కళ్ళల్లో నీళ్లు చెముర్చుతాయి చక్రం గారికి. చక్రం గారిని చూసి రిషి, మావయ్య గారు ఏమైంది అని అంటాడు. ఏం లేదు బాబు, ఏం లేదు అని రిషికి కనిపించకుండా అటు తిరిగి కళ్ళు తుడుచుకుంటూ ఉంటారు చక్రం గారు. మావయ్య, మీరేదో విషయం గురించి బాధపడుతున్నట్టున్నారు, నాకు చెప్పకూడదా అని అంటాడు రిషి. అదేం లేదు బాబు, మీలాంటి గొప్ప లక్షణాలు మంచి లక్షణాలు ఉన్న వ్యక్తి మా వసమ్మకి భర్తగా రావడం నిజంగా అది ఏ జన్మలోనూ చేసుకున్న అదృష్టంలాగా నేను భావిస్తున్నాను బాబు. అందుకే ఆనంద బాష్పాలతో నా గుండె చెమురుస్తుంది, అవి కళ్ళల్లో నుండి నీళ్లుగా వస్తున్నాయి అంతే బాబు, బాధ కాదు బాబు, నేను బాధపడడం లేదు, నేను చాలా సంతోషంగా ఉన్నాను. వసమ్మ మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి బాబు అని అంటారు చక్రం గారు. మావయ్య, మేము సంతోషంగానే ఉంటాము, మాకన్నా ఎక్కువగా మీరు కూడా సంతోషంగా ఉండాలి, అప్పుడే ఆరోగ్యంగా ఉంటారు అని అంటాడు రిషి నవ్వుతూ. సరే బాబు అని చక్రం గారు కూడా నవ్వుతారు. అలా మాట్లాడుకుంటూనే రిషి చక్రం గారు ఇంటికి వచ్చేస్తారు. వాళ్ళు వచ్చేటప్పటికి ఇల్లంతా చాలా హడావిడిగా ఉంటుంది. ఏంజిల్, అనుపమ, గౌతమ్, జగతి, మహేంద్ర, వినయ్ వీళ్ళందరూ కూడా పూలను గుచ్చుతూ ఉంటారు ఇంటిని డెకరేట్ చేయడానికి. వసు మాత్రం కూర్చుని వాళ్ళకి పూలని అందిస్తూ ఉంటుంది. ఏంటమ్మా వసు, మేమందరం ఉన్నాం కదా, మేం చేస్తాం కదా, నువ్వు కూడా చేయాలా? నీ సీమంతానికి నువ్వే చేసుకుంటావా ఏంటి అని నవ్వుతుంది ఏంజిల్. అదేం లేదులే ఏంజిల్, నాకు కూడా బోర్ కొడుతుంది కదా, నన్నేమో ఏ పని చేయనివ్వడం లేదు, అందుకే పూలన్నా అందిస్తే కొంచెం టైం పాస్ అవుతుంది కదా అని పూలను అందిస్తున్నాను అని అంటుంది వసు. వసు అసలే పని రాక్షసి, ఏ పని చెయ్యొద్దు అని నేను రిస్ట్రిక్షన్స్ పెట్టినా సరే ఏదో ఒక పని కల్పించుకుని చేస్తానికి ట్రై చేస్తూనే ఉంటుంది అని అంటుంది జగతి. అలా కబుర్లు చెప్పుకుంటూ పూలని అందిస్తూ కొందరు, పూలను గుచ్చుతూ కొందరు అలా పనులు చేస్తూ ఉంటారు. అంతలో చక్రం గారు, రిషి ఇద్దరు కూడా లోపలికి వస్తారు. చక్రం గారిని చూడగానే వసుకి చాలా సంతోషంగా అనిపించి నానా అని చక్రం గారికి ఎదురుగా వెళ్ళి చక్రం గారిని హగ్ చేసుకుంటుంది. అమ్మా వసమ్మ, నీ ఆరోగ్యం ఎలా ఉంటుందమ్మా? నీ ఆరోగ్యం బాగుంటుందని తెలుసు, అల్లుడు గారు జాగ్రత్తగా చూసుకుంటారు అని తెలుసు, కానీ అడగాలి కాబట్టి అడుగుతున్నానంతే అని అంటారు చక్రం గారు. వసు నవ్వుతూ, నా ఆరోగ్యం బాగుంది నాన్న, మీరెలా ఉన్నారు, మీ ఆరోగ్యం ఎలా ఉంటుంది నాన్న అని అంటుంది వసు. పర్వాలేదమ్మా, నా ఆరోగ్యం బాగానే ఉంది అని అంటారు చక్రం గారు. చక్రపాణి గారికి అల్లుడు గారంటే ఎంత నమ్మకం ఉందో అని అంటుంది అనుపమ. అంతలో జగతి కాఫీ తీసుకువచ్చి, అన్నయ్య గారు కాఫీ తీసుకోండి అని అంటుంది. చక్రపాణి గారు సోఫాలో కూర్చుని కాఫీ తాగుతూ ఉంటారు. తర్వాత రిషి వస్తారా దగ్గరికి వచ్చి వస్తారా పక్కనే కూర్చుంటాడు. రిషిని చూసి వసు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ రిషిని చూస్తూ ఉంటుంది. రిషి వసు చేతిని పట్టుకుని వసుకి వినిపించేటట్టు వసుకి దగ్గరగా కూర్చుని, వసు సీమంతం రంగరంగ వైభవములే, ప్రేమానందం నింగి నేల సంబరములే అని పాట పాడుతూ ఉంటాడు. వసు నవ్వుతూ ఉంటుంది. రే రేపు పాడదుగానిలేరా అని అంటాడు గౌతమ్. రే వినిపించిందా నీకు అని అంటాడు రిషి. అందరికీ వినిపించింది అని అంటాడు గౌతమ్. అబ్బా నేను మెల్లగా పాడుతున్నాను అనుకున్నానే అని అంటాడు రిషి. నువ్వు మెల్లగానే పాడావు, కానీ మేమే చెవులు రిక్కించి మరీ వినేశాము అని అంటాడు గౌతమ్ నవ్వుతూ. ఇంకా అందరూ కూడా పగలబడి నవ్వుతూ ఉంటారు. రే రిషి, నీలో మంచి సింగర్ ఉన్నాడురా, నువ్వు సింగింగ్ ట్రై చేయొచ్చురా, మంచి గాయకుడు అవుతావు అని అంటాడు గౌతమ్. నాతో పాటు నిన్ను కూడా తీసుకువెళ్తాను రా రా సింగింగ్కి అని అంటాడు రిషి కూడా. అందరూ కూడా నవ్వుతూ ఉంటారు. సార్, గౌతమ్ సార్ కరెక్ట్గానే చెప్పారు, మీరు బాగా పడుతున్నారు తెలుసా అని అంటుంది వసు. నా కొడుకు అన్నిట్లోనూ నెంబర్ వన్నే వసు అని అంటుంది జగతి. అబ్బో, కొడుకుని ఏమైనా అంటే మాత్రం భలే వచ్చేస్తారు అత్తయ్య వెనకేసుకుంటూ అని నవ్వుతుంది వసు.
సర్లే వసు, బెస్ట్ మామ్ అవార్డేమో జగతికి, బెస్ట్ సన్ అవార్డేమో రిషికి ఇచ్చేద్దాం అయితే అని అంటుంది అనుపమ నవ్వుతూ. నా ఫ్రెండ్ రిషికి కాకుండా ఇంకెవరికి ఇస్తారు ఆ అవార్డు, ఇవ్వాల్సిందే అని అంటుంది ఏంజిల్ నవ్వుతూ. ఒక అత్తయ్య సపోర్టే అనుకుంటే ఇదిగో ఇప్పుడు ఈవిడ సపోర్ట్ కూడా మొదలైందనమాట అని నవ్వుతుంది వసు. అందరూ కూడా నవ్వుకుంటూ ఉంటారు. అలా కబుర్లు చెప్పుకుంటూ పూలమాలలన్నిటినీ కడుతూ ఉంటారు. అలా సందడి సందడిగా కబుర్లు చెప్పుకుంటూ పనులు చేసుకుంటూ నెక్స్ట్ డేకి ప్రిపేర్ అవుతూ ఉంటారు రిషి మహేంద్ర వాళ్ళ ఫ్యామిలీ. I hope video నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఒక చిన్న విషయం మర్చిపోయాను, నా పాట విని మాత్రం పారిపోకండి. సిచ్యువేషన్ తగ్గట్టు అక్కడ అలా పెట్టాలనిపించి పెట్టాను, అంతేగాని రాగాలు గమకాలు అవన్నీ చూడకండి, అవేమీ మనకు రావు. వీడియోని షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye, see you next video. Thank you.